హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome to our channel. ఈరోజు నేను నా దగ్గర ఉన్న మిషన్లు చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. ఇది వచ్చేసరికి జిగ్జాగ్ మిషన్, షీలా కంపెనీ. ఇది నేను తీసుకొని ఒక పన్నెండు సంవత్సరాలు అవుతుందండి. తీసుకున్నప్పుడు కూడా నేను సెకండ్స్లోనే తీసుకున్నాను, కొత్తది కాదు తీసుకున్నది. ఆరు వేలకో ఆరు వేల ఐదు వందలకో తీసుకున్నానండి. ఇట్లా మోటారు ప్లస్ టేబుల్ మిషన్ కలిపి వచ్చినాయి. చాలా బాగా వర్క్ చేస్తుందండి. ఈ ఈ నేను తీసుకున్న దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక three times four times repair వచ్చింది అంతే. వర్క్ అయితే చాలా బాగా చేస్తుంది. మనం ఎప్పటికప్పుడు నీట్గా ఆయిలింగ్ చేసుకొని మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుందండి వర్క్ ఇది. నెక్స్ట్ ఇది లైట్ నేను పార్లర్ వర్క్ అని చెప్పి తీసుకున్నానండి. కానీ నాకు టైలరింగ్ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నైట్ వర్క్ చేయాలంటే నాకు ఇక్కడికి లైటింగ్ అసలు అంత అంత బాగా రాదు. సో ఇది నేను ఇది వేసుకొని వర్క్ చేస్తూ ఉంటాను. ఇది మూడు వేల ఐదు వందలు పడిందండి నాకు. ఇది చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇది ఓవర్లాక్ మిషన్ అండి. ఇది తీసుకొని కూడా ఆరు సంవత్సరాలు అవుతున్నట్టుంది. ఆరు వేలకి తీసుకున్నానండి. ఇది కూడా ఇప్పటి వరకు ఏమీ రిపేర్ లేదు, చాలా బాగా పనిచేస్తుంది. కంపెనీ రెన్యూ కంపెనీ అండి. జాక్ ఎఫ్ ఫోర్ మోడల్ అండి ఇది. నేను తీసుకొని త్రీ ఇయర్స్ అవుతుంది. అంతకుముందు రెండు మిషన్లు వాడాను, కానీ వాటికన్నా ఇది కొంచెం ఎక్కువ బెటర్గా అనిపించిందండి నాకు. రిజల్ట్ వైజ్గా కానీ నా పని వైజ్గా కానీ చాలా బాగా అనిపించింది. కుట్టది నీట్గా వస్తుంది, పద్దాక దారం తెగటం అలాంటివి ఏమీ ఉండవు. ఆయిల్ చేసుకోవాలి పద్దాక అన్న బాధ ఉండదు. సో ఇది నాకు ఇరవై మూడు వేలు పడిందండి. దీనికి స్టెబిలైజర్ కావాలి అన్నారు, ఆ స్టెబిలైజరు రెండు వేలు పడిందండి. మొత్తం ఇరవై ఐదు వేలకి నాకు ఈ మిషన్ వచ్చింది. ఈ మిషన్తో పాటే దీంట్లోని ఈ స్క్రూ డ్రైవర్లు ప్లస్ సింగిల్ పాదం లెఫ్ట్ రైట్ సింగిల్ పాదాలు కూడా వచ్చినాయండి నాకు. అంటే నేను నాకు తెలిసిన మిషన్ ఆయన దగ్గర తీసుకున్నానండి. ఇప్పుడు బయట ఎక్కడో తీసుకొని ఏదన్నా ప్రాబ్లం అయితే కనుక ఎవరిని అడుగుతాము, అదే మనకు తెలిసిన దగ్గర తీసుకుంటే కనుక వాళ్ళని ఫోన్ చేస్తే వాళ్ళు అందుబాటులో ఉంటారు. సో నేను నాకు తెలిసిన మిషన్ ఆయన ద్వారా తెప్పించుకున్నాను. ఆయన మిషన్ రిపేర్ చేసే షాప్ ఉంది, సో ఆయన ద్వారా తెప్పించుకున్నాను. నాకు ఇవన్నీ కూడా ఇచ్చారు. నేను ఎప్పుడు ఫోన్ చేసినా సరే నాకు ఫోన్లోనే ఏదన్నా ప్రాబ్లం అన్నా ఫోన్లో చెప్తారు, లేదంటే ఇంటికి వచ్చి చూస్తారండి. సో అందుకని ఎప్పుడైనా మీరు కూడా మీ ఊర్లో మిషన్ షాపు వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక అక్కడే తీసుకోండి. దూరంగా వెళ్ళి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తగ్గుద్దని వేరే చోట తీసుకొని అది ఏదన్నా ప్రాబ్లం అయితే మళ్ళీ మనం అక్కడికి తీసుకెళ్ళలేక చాలా రిస్క్ పడాల్సి వస్తుందండి. సో మనకు తెలిసిన వాళ్ళ ద్వారా తీసుకుంటేనే బెస్ట్.
ఇది వచ్చేసరికి నైట్ వర్క్ చేసుకోవడానికి కూడా ఇది కంఫర్ట్ బాగుంటుందండి, లైట్ అది వస్తుంది. ప్లస్ మనం మన కెపాసిటీ ఎంతవరకు, మనం ఎంత ఫాస్ట్ వరకు కూడా కుట్టగలమో అంత పెంచుకుంటూ ఉండొచ్చు. లేదా మెడలు వేసినప్పుడు మనకి స్లోగా కుట్టాలి కాబట్టి అప్పుడు మనం స్పీడ్ తగ్గించుకోవచ్చండి. జాకెట్ ఏదన్నా మొదలుపెట్టినప్పుడు, డ్రెస్ ఏదన్నా మొదలుపెట్టినప్పుడు రఫ్ లాగాలంటే ఇది ఇట్లా అనుకొని మనం కుట్టినప్పుడు కుడితే కనుక రఫ్ లాగుద్దండి. నెక్స్ట్ కింద మనం మెడ ఏదన్నా వేసినప్పుడు ఫినిషింగ్ కోసం ఇది కొంచెం మనం తొక్కుతున్నప్పుడే ఇట్లా కొంచెం ఇది ప్రెస్ చేసుకుంటూ ఉండి మనం రౌండ్ తిప్పుకుంటూ ఉంటే మె మెడలు కూడా నీట్గా వస్తాయండి ఫినిషింగ్ అవి కూడాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇది మిషను. వర్క్ కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇది నాది కటింగ్ టేబుల్ అండి. ఇది కూడా నేను సెకండ్స్లోనే తీసుకున్నాను, ఎవరో షాపు వాళ్ళు అమ్మేస్తూ ఉంటే తీసుకున్నాను. కానీ కటింగ్ టేబుల్కి ఇది నాకు హైట్ తక్కువైపోయింది. నేను ఇట్లా కింద ఇట్లా రాళ్ళు పెట్టుకొని సెట్ చేసుకున్నానండి. ఇప్పుడు నాకు హైట్ సరిపోద్ది. మామూలుగా కటింగ్ టేబుల్ చేయించుకోవాలి అని అడిగితే పది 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 నుంచి పదిహేను వేలు వరకు అవుతుందని చెప్పి అన్నారండి. నేను అంత ఇన్వెస్ట్ చేయలేక ఇది మూడు వేలకు వస్తే తీసుకున్నానండి. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మీకు మిషన్లకు సంబంధించి ఏమన్నా, నా దగ్గర ఉన్న మిషన్లకు సంబంధించి ఏమన్నా డీటెయిల్స్ కావాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా చెప్తాను. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి. Thank you అండి.